సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జల దిగ్బంధంలో మునిగిపోయిందని చెప్పవచ్చు. తుఫాను మిగిల్చిన కథలో నుంచి ఒక కథే ఎం పావని కథ. సో ప్రస్తుతం మనం చూస్తున్నాము విజువల్స్ లో నా వెనకమాల కనిపిస్తున్న ఇంటి లోపలికి దాదాపుగా నీరు అనేది వెళ్ళిపోయింది. ఆ సామాన్లు, పరుపులు అన్ని కూడా నీటి మట్టం అయిపోయాయి. ఆ ముఖ్యంగా చూసినట్లయితే ఇప్పుడు నడుం పై భాగం వరకు కూడా నీళ్లతో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అసలు ఏం జరిగింది, ఏంటి, ఆ రాత్రి ఏం జరిగింది అనేటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. అయితే తుఫాను మిగిల్చిన కథల్లో అసలు శనివారం రోజు మొదలైన వర్షం ఎలా ఇళ్లలోకి వచ్చింది, అప్పుడు పరిస్థితి ఏంటి అనే అంశాల గురించి తెలుసుకుందాం. స్థానికులు అడిగి, అమ్మా చెప్పండి, అసలు శనివారం ఉద-
శనివారం కొంచెం వర్షం పడిందండి. వర్షం పడితే మేము రోడ్డు మీద మాత్రమే వాటర్ ఉంది. ఇట్లా వయ్యిద్దని మాకు అసలు ఎట్ల పరిస్థితులు ఎవరు చెప్పలేదు, మాకు అసలు తెలీదు. తీరా చూస్తే ఉదయం ఆదివారం ఉదయం ఏడున్నర కాడ నుంచి మొదలైంది వాటర్ రావటం. అసలు తీసుకునే ఏ తీసుకునే అవకాశం లేదు, ఫుడ్ లేదు, ఏమి లేదు. మేము ఇలా నీళ్ళ ఇదిగో చూడండి, ఇలా పాడైపోయిన వస్తువులన్నీ ఏం తీసుకోవటం అవకాశం లేదు.
అంటే వర్షం ఎప్పుడు అంటే సుమారు మీకు శనివారం వర్షం పడింది, అప్పుడు నీళ్ళు ఎంత పట్టున్నాయి?
శని శనివారం వర్షం పడింది, వాటర్ రోడ్డు మీదే ఉన్నాయి.
అప్పుడు
ఆదివారం ఉదయం ఏడున్నర కాడి నుంచి ఎనిమిదింటికి ఎనిమిదింటి కాడి ప్రాంతంలో మొత్తం వాటర్ మొత్తం లోనికి వచ్చేస్తుంది. ఏంటి ఇలాగా
ఒక్కసారిగా వచ్చినాయా లేకపోతే కొద్ది కొద్దిగా వస్తున్నాయా?
వస్తా ఒకేసారి వచ్చేసింది వాటర్. రెండు గంటల్లో మొత్తం అసలు తీసుకునే అవకాశం లేదు మాకు. అసలు అసలు టిఫిన్లు చేసుకునే అవకాశం కూడా లేదు. లేకటం మేము చూస్తే నీ వాటర్ వచ్చేస్తున్నాయి. అదే టీ పొయ్యి మీద పెట్టాం అంతే, గ్యాస్ బండ మీకు గ్యాస్ బండ కూడా లేచి వెళ్ళిపోతుంది. అసలు మాకు ఏ అవకాశం లేదండి. మేము అసలు ఇంట్లో ఇప్పుడు మేము ఎలా ఉండాలి? కట్టుడు బట్టలతో మేము బయటకు వచ్చేసాం. ఏదో బిల్డింగ్ పైన ఎక్కాం, పైన ఎక్కితే ఇప్పుడు దాకా ఎలా ఉంటుందో
అంటే ఆ రేత్రి వర్షం ఒక్కసారిగా వచ్చినప్పుడు మీరు సామాన్లు తీసుకునే సమయం ఏమైనా ఉందా?
అసలు మాకు ఎప్పుడు ఎట్లా వచ్చిందని మాకు తెలియదు కదండి, ఎలా తీసుకుంటాం?
సుమారు ఎంత ఎంత టైం పట్టిందంటే రోడ్డు మీద నుంచి నీళ్లు మీ ఇంట్లోకి రావడం?
రోడ్డు మీద నుంచి రెండు గంటల్లో మొత్తం గంటన్నర రెండు గంటల్లో మొత్తం మునిగిపోయిందండి. అసలు అవకాశం లేదు మాకు, ఏదైనా తీసుకెళ్ళటానికి లేదు. ఎవరింట్లో వాళ్ళు కూడా ఎవరికాళ్ళు వెళ్ళిపోయారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, భయం వేసి కట్ట మీదకి వెళ్ళిపోయారు, బిజీ మీదకి. అసలు మాకు ఏ అవకాశం లేదు, ఏ తింటాకు లేదు, ఏం చేయటానికి లేదు. మేము అవతల పక్కన ఉంటే మాకు ఏ అవకాశాలు రావట్లేదు. ఈ మెయిన్ రోడ్డు మీద ఇక్కడ కూడా ఇవ్వట్లేదు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పైకి వెళ్ళిపోతున్నారు. పైన ఇవ్వాలి పైన ఇవ్వాలి అంటున్నారు, కానీ మా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఏమి లేవు.
అయితే లోపలికి నీళ్లు వచ్చినప్పుడు మీరు ఏమన్నా అంటే సామాన్లు ఏమన్నా తీసుకునే గానీ మీరు వెళ్ళే అవకాశం కానీ?
అసలు ఏమి తీసుకెళ్లే అవకాశం లేదు లేదు. అసలు మాకు ఏం చేయాలో క్షణంగా నీళ్ళు వచ్చేసినాయి, అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కాలేదు. వాటర్ అది మొత్తం పాడైపోయినాయి. అవతల రూమ్ యువతల రూమ్లు అసలు ఏ వస్తువు లేదు. అసలు ముందు రావటమే మొత్తం మొత్తం రోడ్డు మీద వచ్చేసినాయి, మొత్తం వెళ్ళిపోయినాయి.
అంటే మరి ఒక్కసారిగా నీళ్ళు వచ్చినప్పుడు కనీసం అందరు జనాలు అందరూ బయటకు రావడం ఏమన్నా ఇక్కడ అందరూ
ఎవరికాళ్ళు ప్రాణాలే కాపాడుకుంటున్నారు, ముందు వస్తువులు చూసుకోవట్లేదు ఎవరికాళ్ళు. ఇప్పుడు ప్రాణం మిగిలితే చాలు అనుకుంటున్నారు. చాలా మంది చచ్చిపోతారు కదా, ఇవన్నీ ఎందుకు? చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరి ప్రాణాలు వాళ్ళకి, ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళని తీసుకుని వెళ్ళిపోతున్నారు. ముందు ఇంట్లో సామాన్లు ఎవరు తీసుకునే అవకాశం లేదు.
అంటే మీకు కనీసం వర్షం వచ్చేటప్పుడు ఒక గంట ముందైనా మీకు హెచ్చరికలు చేయడం కానీ మీకు వర్షం వచ్చేస్తుంది
అసలు మాకు అలాంటి అసలు అలాంటి మాకు ఎవరు చెప్పలేదు, మాకు అసలు తెలీదు తెలీదు.
అసలు వర్షం వస్తుందని మీరు ఊహించలా?
ఏదో వర్షమే, వర్షం నీళ్ళే కదా అనుకున్నాం. ఇలా వరద వచ్చిద్దని కానీ, మా ఇళ్లలో ఇలా జరుగుతాయి అని కానీ, మా వస్తువులన్నీ పాడైపోతాయి కానీ, మాకు ఏం లేకుండా ఉంటాయి అని కానీ, చిన్నపిల్లలు అసలు ఎల్లాడిపోతుంటే వాళ్ళని తీసుకెళ్ళటం కానీ ఏం జరగలేదు. ఎవరికి ఏం చేయాలో కూడా అర్థం కాల, అలా అయిపోయాం. ఇప్పుడు మా పరిస్థితి ఏం లేదు, కట్టుడు బట్టలతో ఉన్నాం. అసలు మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
అయితే వర్షం వచ్చిన తర్వాత నీళ్ళన్నీ వచ్చేసినాయి, వర్షం ఆగిపోయింది, ఇక నీళ్లు ఎట్లాగే ఉంటాయి. దీని గురించి అధికారులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఫైర్ సిబ్బంది కానీ ఎవరన్నా వచ్చి
అసలు మాకు ఒక్కళ్ళు కూడా వచ్చి ఏది చెప్పింది లేదండి. శనివారం వర్షం వచ్చింది, శనివారం సాయంత్రం కొద్దిగా నీళ్లు ఉన్నాయి. మేము పడుకునే టయానికి వాటర్ ఆ శనివారం నీళ్లు వర్షం నీళ్లు వెళ్ళిపోయినాయి. రోడ్లు కూడా కడిగేసుకుని శుభ్రంగా లోన పడుకున్నాం. తెల్లారి లెగ్గానే మాకు ఫుల్ నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇదేంటి వర్షం లేదు, వర్షం లేదండి. అప్పుడు వాళ్ళు నీళ్లు వచ్చేస్తున్నాయి లోనకి, నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏం చేస్తాం, ఏం తీసుకోవాలన్నా ఏం తీసుకోపోవాలో మాకు అవకాశం లేదు అసలు. ఎవరిని పిలుచుకోవటానికి ఎవరి ఇళ్లలో సమస్యలు వాళ్ళకి, ఎవరి పిల్లల్ని వాళ్ళు కాపాడుకుంటారు, ఎవరి భార్యని ఎవరి భర్త పిల్లల్ని ముసలోళ్ళు మొక్కళ్ళు వాళ్ళు తీసుకెళ్ళాలి కదా, మరి వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటారు.
అవును,
ఎవరిని పిలుస్తాం?
ఒకసారి చూద్దామా లోపల పరిస్థితి ఎలా ఉందో ఏంటి అనేది
చూడండి చూడండి ఇలా మునిగిపోయింది.
వెళ్ళాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు మనం నిలబడింది రోడ్డు, అంటే రోడ్డుకి ఎడ్జ్ భాగంలో నిలబడ్డాము. రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా డ్రైనేజీలు అనేవి ఉంటాయి. అవి దాదాపుగా నాలుగు లో నాలుగు అడుగుల లోతు వరకు ఉంటుంది. అంటే ఇప్పుడు దా నడుము పై భాగం వరకు వచ్చిన నీళ్లు ఇప్పుడు ఇంకా డ్రైనేజీలో కనుక కాలు పెడితే ఇంకా మనకి అది పీక లోతు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దయచేసి రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ ఆ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ డ్రైనేజ్ కూడా దృష్టిలో పెట్టి వెళ్ళాలి. సో ఇప్పుడైతే మనం మెట్లు ఉన్నటువంటి కాళ్ళ కింద ఇవి మనం ఊహించుకుని వెళ్ళిపోవడమే అంతే తప్ప కింద ఏముందనేది ఇంటి ఓనర్ తప్ప మనకు కూడా తెలీదు. సో ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళడం జరుగుతుందంటే ఆ వర్షపు నీరు ఇప్పటికి లోపలికి వచ్చి మూడు రోజులు కావచ్చు జరగడంతో ఆ లోపలంతా దుర్వాసన అనమాట. అంటే ఏంటంటే మురుగు నీళ్లు, నీరు అనేది పారుతున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ నీరు అట్లా స్టక్ అయిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా దుర్వాసన వచ్చేస్తుంది. అంటే మీరు ఇంతవరకు రోడ్డు మీద ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ అదే ఇళ్లలోకి నీరు వచ్చినప్పుడు మాత్రం ఆ పరిస్థితి వర్ణాతీతం అని చెప్పొచ్చు. ఇప్పుడు మనకు ఆల్రెడీ తెలుస్తుంది, నా కాళ్ళ కింద బురద, అంటే ఇప్పుడు నీళ్లపై నుంచి ఒక అడుగు వరకు నేను బురద లోతులో అడుగు పెట్టాను. మీకు అది కెమెరాలో కనిపించకపోవచ్చు, కానీ ఇక్కడ కాలు పెట్టిన వ్యక్తికి మాత్రం తెలుస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఒక అడుగు లోతు బురదలోకి నేను అడుగు పెట్టాను అనమాట. ఆ అడుగు బురదలో నడుస్తున్నాను. అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఇది వచ్చేసరికి హాలు, అంటే ఇది ఒక రూము, సారీ ఇది ఒక రూము. ఈ రూమ్ లో చూస్తున్నాం కదా, ఇదిగోండి పరుపు, కుర్చీ, సోఫా, ఆవిడికి ఉన్నటువంటి సామాన్లు ప్రతిదీ ప్రతిదీ నీటి మట్టం అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఇంకా వాటిని తీసుకునే సమయం కూడా లేకపోవడంతో వాటిని అట్లాగే వదిలేసింది ఆవిడ. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ బీరువా కూడా సగ భాగం వరకు బీరువా ఉంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇదిగోండి తేలాడుతుంది ఇది నీళ్ళలో. ఇదిగోండి కదిలితే మీకు కనిపిస్తుంది కదా, ఇది తేలాడుతుంది నీళ్ళలో. సో అలాంటి పరిస్థితుల్లో ఉంది ఇది. సో చూస్తున్నారు కదా, ఇది తేలాడుతుంది నీళ్ళలో, ఇదిగోండి ఇలా తేలాడుతుంది. సో ఇంకా ఇది ఎందుకు పనిచేయవు, ఇక్కడ సామాన్లు కూడా ఎందుకు పనిచేయవు అంటే ఆవిడ తీసుకునే సమయం కూడా లేకపోవడంతో ఆవిడ తీసుకునే ఉపయోగం కూడా లేదు. అయితే ప్రస్తుతం అయితే మోకాళ్ళ లోతు బురదలో అడుగుపెట్టి నడుస్తున్నాము, ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా మట్టి. ఒకవేళ నీరుని ఇప్పుడు హుటాహుటిగా తరలించినా సరే బురద అనేది అలాగే ఉండిపోతుంది. మళ్ళీ బురదను క్లీన్ చేయడానికి మినిమం ఒక వారం రోజులన్నా పడుతుంది. అంటే వీళ్ళు కోలుకోవడానికి ఎట్లేదైనా సరే మూడు నెలల పాటు ఓన్లీ ఈ పని మీదే ఉంటేనే వాళ్ళకి ఇక ప్రత్యామ్నాయంగా వేరే పని చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. సో అయితే ప్రస్తుతం మనం వంటగది చూస్తున్నాము. అంటే ఇప్పటి వరకు మనం ఒక రూమ్ చూసాము, ఆ రూమ్ లో ఉన్నటువంటి సామాన్లు చూసాము. ఇది వంటగది పరిస్థితి. ఇక్కడ పవర్ సప్లై కూడా లేదమ్మా, కరెంట్ ఎప్పుడు పోయింది?
మూడు రోజులు మూడు రోజుల నుంచి లేదండి.
మూడు రోజుల నుంచి పవర్ సప్లై లేదు.
మూడు రోజుల నుంచి లేదండి.
ఓకే, మీ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడం కానీ ఏమీ లేదు.
అసలు ఏమి లేవండి, అవకాశం లేదండి అసలు.
ఓకే, ప్రస్తుతం మనం వంటగదిలో అయితే ఉన్నాము. వంటగదిలో వాళ్ళు వంట చేసుకోవడం దేవుడెరుగు. గ్యాస్ బండ నీళ్ళల్లో ధర్మకోల్ లాగా తేలాడుతుంది. అంటే వరద ఉధృతకత, నీటి ప్రభావం ఎంత ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వంట ఏం చేసుకుంటారు? కిచెన్ దాదాపుగా మునిగిపోయింది. వీరు ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, సామాన్లు, బియ్యం కట్టలు, ఏవైతే పప్పు దినుసులు ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా నేలమట్టమైపోయాయి. ఇక్కడ ఏమి కనిపించే అవకాశం కూడా లేదు. చూస్తున్నాం కదా, అంటే వంటగదిలో దాదాపుగా మోకాళ్ళపై వరకు కూడా నీళ్లతో వచ్చేసి నిండిపోయింది. అంటే ఇది మూడో రోజు కాబట్టి కొంచెం తగ్గింది. ఇంకా ఇంకా గడిచిన రోజుల్లో అయితే ఇంకా నిన్న నిన్న చూసినట్లయితే ప్రభావితం ఇంకా చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నీరు కూడా బాగా కలుషితం అయిపోయింది. అంటే నీరు ఎటు ప్రవహించేది లేదు. రోడ్డు మీద ఉన్నటువంటి వ్యర్థాలు కానీ, ఇటుపక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యర్థాలు కానీ అవన్నీ కూడా ఈ నీళ్ళలో కలిసిపోయినాయి. ముఖ్యంగా ఈ నీరే చాలా ప్రమాదకరంగా తయారైంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇదిగో నీళ్ళలో జర్రి పాకుతుంది. ఈ నీళ్ళల్లో పాకుతున్న జర్రిది. సో అంటే వీళ్ళు ఇక్కడే జీవించాలి, ఇక్కడే ఉండాలి. కానీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. అయితే మనం ఇంకా చూస్తున్నాము, ఇంకా ప్రాంతాల్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు బయట బయట పక్కకు వచ్చాము. బయట పక్క చూస్తే ఇదే పరిస్థితి. నీళ్లు కూడా ఇదిగోండి ఇలాగే ఉన్నాయి. సో చూస్తున్నాం, నీళ్ళల్లో తేలాడుతున్నటువంటి సామాన్లు మీరు చూడొచ్చు ఆల్రెడీ ఇక్కడ.
కనీసం తింటాకి రైస్ అన్న దాచుకునేవాళ్ళం. ఇప్పుడు రైస్ కూడా తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం ఇది మంచాలు మొత్తం పాడైపోయినాయి. ఆ రూమ్ పాడైపోయింది, ఈ రూమ్ పాడైపోయింది. తెచ్చుకుని ఇలా పెట్టుకున్నాం, అయినా సరే ఈ పాడైపోయినాయి.
ఓకే,
మాకు ఏ వస్తువు మిగిలేదు లేదండి. ఆ ఉన్నాయి చాలా కొట్టిపోయినాయి అలమారులో అయితే చాలా కొట్టి వెళ్ళిపోయినాయి అండి, బయటికి వెళ్ళిపోయినాయి.
ఓకే,
అసలు మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
అంటే బయటకు కొట్టుకెళ్ళిపోయినాయి ఇంకా సామాన్లు కూడా.
బయటికి వెళ్ళిపోయినాయండి నీళ్ళు, అసలు బయటికి వెళ్ళిపోయినాయి.
అవి పట్టుకుందామని తీస్తుంటే మా బాబు కాలు కూడా దెబ్బ తగిలింది పిల్లాడికి.
అసలు తలుపులు వేద్దామని అవకాశం కూడా లేదు. అసలు ఆ రూమ్ అలమారులో అన్ని కొట్టుకెళ్ళిపోయింది.
ఇక వదిలేసాం ఇక.
అసలు ఇప్పుడు మేము ఏం చేయాలో ఎలా ఉండాలో కూడా మాకు అర్థం కావట్లేదండి.
ఓకే, అంటే ఇక్కడ వరద ఉధృతిగా పెరిగే కొంత ఏమైందంటే సామాన్లు, తేలి వస్తువులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా వెళ్ళిపోతున్న వస్తువులు పట్టుకునే క్రమంలో కూడా కాళ్ళకి దెబ్బలు తగిలి అని చెప్పేసి ఇక్కడ ఉండే స్థానికులు చెప్తున్నారు. చూసినట్లయితే కెమెరా ముందుకు వచ్చేసి చూస్తే కనుక మీరు చూడొచ్చు, ఇదిగోండి సామాన్లన్నీ కూడా. సో ఇది ప్రస్తుత పరిస్థితి. చూసారు కదా, నడుం లోతు నీళ్ళల్లో మునిగిపోయినటువంటి ఇళ్లను చూసాము. ఆ ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు ఏ రకంగా మునిగిపోయాయో చూసాము. అయితే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు వాళ్ళు ఇంకా సంక్షోభంలో ఉన్నారు. అసలు వీళ్ళు ఎలా జీవించాలి, మా జీవనం ఏంటని చెప్పేసి ఇక్కడ ఉండే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చూడండి ఎలా అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలండి, మాకు ఏం అర్థం కావట్లేదు. అసలు ఎలా తినాలి, బళ్ళు అన్ని పాడైపోయి రోడ్లోనే ఎంత ఉందండి, మా ఇంట్లో ఎంత ఉందో చూడండి. అసలు మాకు పరిస్థితి ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇది ముందే తెలిస్తే ఈ బాధ ఉండేది. మా పెద్ద అబ్బాయికి కూడా, మా పెద్ద బాబుకి కూడా దెబ్బ తగిలిందండి. పెద్ద చాలా పెద్ద తగిలింది. తీసే దాన్ని తీద్దామని లోపు మొత్తం చాలా పెద్ద దెబ్బ తగిలింది. చాలా బాధపడతాడండి మా అబ్బాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా పిల్లలకు వచ్చి పని దెబ్బ తగిలింది, ఏదైనా సహాయం చేసుకోవటానికి కూడా లేదండి మాకు. అసలు చాలా ఇబ్బందిగా ఉంది. మరి పెద్దమ్మ కరోనా టైంలో అసలు కరోనా టైంలో కూడా ఇంత ఇబ్బంది పడలేదండి.
కరోనా
అప్పో సప్పో చేసుకుని టయానికి అన్ని తినేవాళ్ళం. తెలిసింది కాబట్టి జాగ్రత్త పడ్డాము కరోనా టైంలో. ఇప్పుడు అసలు అవకాశం లేదు. మా మా అబ్బాయికి దెబ్బ తగిలింది, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. అసలు ఇలా అయిపోయిందండి మా పరిస్థితి. కరోనా టైంలో సుమ అసలు చక్కగా ఆనందంగా తిన్నామండి. అసలు టయానికి అన్ని అందిని అన్ని తిన్నాము. ఇప్పుడు అసలు మాకు అసలు తెలియలేదండి. ఇప్పుడు ఏమవుతుందో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో వచ్చేసింది. మా వస్తువులన్నీ పాడైపోయినాయి, మా పిల్లలకు దెబ్బలు తగిలినాయి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదండి. ఏం చేయాలండి ఇప్పుడు అసలు మేము ఏం చేయాలి? తింటాకు కూడా లేవు, అన్ని రైస్ మొత్తం కొట్టిపోయినాయి. ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి?
అదే సో ఇది ప్రస్తుత పరిస్థితి చూస్తున్నాం కదా. కరోనా సమయంలోనే మాకు కొంచెం బాగుంది, కనీసం అప్పుడైనా సరే ఇలా నీళ్లతో ఇబ్బంది కాదు కానీ ఆకలితో ఇబ్బంది పడడం తప్ప ఉండడానికి తిండి పడుకోవడానికి స్థలం అనేది ఉంది. కనీసం ఇప్పుడు ఉండడానికి స్థలం కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఇప్పుడు మోకాళ్ళ లోతు అంటే నడుంకు పై భాగం వరకు ఉన్న నీళ్లు పోవడమే ఒక ఎత్తు అయితే, దీని తర్వాత ఉన్న బురద అంటే ఇప్పుడు మనం నిలబడింది నీళ్ళలో కాదు బురదలో. ముందు నా మోకాళ్ళ వరకు బురద ఉంది, ఆ బురద పైన నిలబడి ఉన్నాము, కాళ్ళు అయితే కూరుకుపోయి ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళన్నీ పోయిన తర్వాత ఆ బురదను క్లీన్ చేయాలి, అదే పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇలా పరిస్థితి ఏంటి అని అజ అగమ్య గోచరంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక ఆవిడ ఆవిడ కూడా అడిగి తెలుసుకుందాం.
చూడండి, మా బాధంతా ఎవరికి చెప్పుకుందాం అన్నా కూడా మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరు లేరు. కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వమన్నా కూడా ఎవరిని అడుగుతాము? ఎవరి కాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అవి వెళ్తున్నాయి బాబు మంచినీళ్ళు లోపలికి అంటున్నారు. మాకంటూ తాగటానికి కూడా నీళ్లు లేవు. ఇదిగో మా పరిస్థితి ఎట్లా. నేను ఉయ్యూరు నుంచి వచ్చాను చెల్లి దగ్గరికి. కనీసం ఏమైపోయారని నేను వచ్చాను. ఆ రోజున ఇదంతా ఇలా జరిగింది. తీసుకున్న అవన్నీ పట్టుకుని ఎలాగోలా ఏదో ఒకటి ఎక్కువగా రేటుగా ఉన్న వస్తువులన్నా తీసుకుందాంలే అనుకుంటే ఈలో పెద్ద బాబు మీద కాలు మీద పడిపోను, కాలుకి దెబ్బ తగిలింది. ఇక బాబు కూడా కిందకి రావట్లా. ఇక అందరం పైనే ఉండిపోయాము.
ఎక్కడ ఉన్నారు మీరు పైన?
ఈ చర్చి అయ్యా ఇది ఈ చర్చిలో ఉన్నాము.
ఓకే.
ఒక ముప్పై మంది దాకా ఈ చర్చిలో ఉండిపోయాము. తెల్లారి కతి ముసలి వాళ్ళని పిల్లల్ని వాళ్ళని కతి కట్టకు చేర్చేసాము. వాళ్ళు దూరపు ప్రదేశాల్లో ఉన్న వాళ్ళ చుట్టాలు ఇంటికి వెళ్ళిపోతామంటే పంపించాము. మేము మాత్రం ఒక పది మంది దాకా ఇంట్లో ఉండిపోయాము. ఇక ఎక్కడికి వెళ్తాకి లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు చుట్టుపక్కలే ఉన్నారు మా బంధువులు కూడా, వాళ్ళ పరిస్థితి కూడా ఇదే. మేము వెళ్ళి వాళ్ళ దగ్గర ఏం చేయము, అందుకని ఇక్కడే ఉన్నాం. మీరే దయచేసి ఇదిగో మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు ఏదైనా సహాయం మీరు తొందరగా అందించమని మీ అందరిని మేము కోరుకుంటున్నాం.
విషయం అయితే కనుక చాలా సీరియస్ గానే తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఊహించిన విపత్తు అయితే ఎదురైంది. ప్రస్తుతం సేవ్ విజయవాడ అని చెప్పేసి అయితే హ్యాష్ ట్యాగ్ నడుస్తుంది. అయితే దాన్ని పక్కన పెడితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం వీడియోలో చూసిన దానికంటే కూడా చాలా దారుణంగా ఉంది. కెమెరాలోను రిపోర్టర్లు కూడా చెప్పలేనన్ని వర్డ్స్ లో చెప్పలేనటువంటి నష్టం అయితే ఇక్కడ కలిగిందని చెప్పొచ్చు. మనం చూస్తున్న ఇలాంటి కథలు వేలకు వేలగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ మనం చూస్తుంది ఒక ఎత్తే, అంటే మన కళ్ళ ముందు మీ కెమెరాలో చూస్తుంది వన్ పర్సెంట్, అంటే మిగిలిన తొంభై తొమ్మిది శాతం నష్టం ఇక్కడ జరిగింది. దీన్ని ఎవరు చెప్పలేరు, ఎవరు తీర్చలేరు. కనీసం ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించుకొని విజయవాడలోని ఇలాంటి ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను సందర్శించి వారికి తగినటువంటి ఆర్థిక సాయం చేయాలని చెప్పి సుమన్ టీవీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.